హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. మీరంతా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. అండ్ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు ఒక మంచి స్పెషల్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఈ వీడియోకి ఏ రోజు నేను షూట్ చేశానంటే మార్గశిర మాసం గురువారం నాడు వ్లాగ్ అండి. అంటే ఆ రోజు అమ్మవారి పూజ, అంటే లక్ష్మీదేవి అమ్మవారి పూజ అయితే చేసుకుంటారు. సాధారణంగా లక్ష్మీదేవి అమ్మవారి పూజ శుక్రవారం చేసుకుంటారు, కానీ మార్గశిర మాసంలో వచ్చిన గురువారం మాత్రం అమ్మవారికి స్పెషల్గా అభిషేకాలు ఆ వారం అంతా కూడా, ఆ నాలుగు వారాలు ఆ మాసం అంతా కూడా చాలా చక్కగా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటారు. అంటే మార్గశిర మాసంలో గురువారాలు చాలా వరకు ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలి, నోములు వ్రతాలు ముందు నుంచి అలవాటు ఉంటేనే చేసుకోవాలని చాలామంది అంటున్నారండి. మీకు ఆ డౌట్ ఉంటే కనుక మీరు అలా చేసుకోకపోయినా ఇప్పుడు నేను చూపించే విధంగా మీరు పూజ అయితే చేసుకోవచ్చు. విజయ వైజాగ్లో ఉండే అమ్మవారు కనకమహాలక్ష్మి అమ్మవారికి ఈ పూజ అనేది చాలా ప్రత్యేకంగా నిర్వహిస్తారండి. అటు సైడ్ ఉన్న వాళ్ళు చాలా చక్కగా అమ్మవారికి ఇంటి దగ్గర పూజ చేసుకొని సాయంత్రం వేళ దర్శనానికి అయితే వెళ్తారు. ఇక మనకు అలా వెళ్ళటానికి ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి మనకి కుదరకపోయినా, మరి వైజాగ్ దగ్గరలో లేకపోయినా ఇంటి దగ్గర నేను చూపిస్తున్న విధంగా పూజ అయితే చేసుకోవచ్చండి. అంటే నేను పూజ విధానం అంతా కూడా నేను కాంప్లికేట్గా చూపించాలని అయితే అనుకోవటంలా, చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నానండి పూజ గురించి. చాలా వరకు పూజలు అమ్మో ఇన్ని పెడితేనే కానీ పూజ చేసుకోలేమా, ఇప్పుడు లేస్తేనే కానీ పూజ చేసుకోలేమా అని అంటున్నారు. సో నేను చూసారు కదా, నేను మార్నింగ్ లేచేసరికి ఫోర్ అయిందండి. ఫోర్ కన్నా ముందే లేచేసాను. లేచి నేను ఫ్రెష్ అయిపోయి ముగ్గులవి పెట్టుకుంటున్నా. ఎందుకంటే మనం బ్రహ్మీ ముహూర్తంలో చేసుకున్న పూజకి చాలా రెట్టింపు ఫలితం అనేది ఉంటుందండి. మనం ఏదైనా సరే ఫలితం ఆశించే కదండి పూజ చేసుకుంటాము. భగవంతుడా నాకు ఇది కావాలి, ఇది ఇవ్వు స్వామి అని చెప్పి మనం పూజ చేసుకుంటాము. ఆ పూజకి భక్తి అనేది చాలా ముఖ్యమండి. మనం ఎంత భక్తిపూర్వకంగా ఆయన అడుగుతామో ఆ అడిగే దానిలో కూడా భక్తి అనేది చాలా ముఖ్యము. చేసుకునే పూజ ప్రశాంతంగా చేసుకోవాలి అంటే కనుక ఆ టైంలోనే లేవాలండి. నేనైతే ఎప్పుడు తెల్లవారుజామున లేచి పూజ చేసేసుకుంటాను. అందుకనే నేను ఈ వీడియో మీకు షూట్ చేస్తున్నా. ఎక్కువగా కాంప్లికేట్ చేసుకుంటున్నారని ఎందుకు అన్నానంటే, చాలా వరకు అండి పూజ వీడియోస్ చూస్తున్నాం కదా, ఇన్ని పెట్టేసేయాలి, ఇన్ని రకాల ప్రసాదాలు పెట్టాలి, ఈ పత్రి ఉండాలి, ఈ పువ్వే ఉండాలి, ఈ నైవేద్యమే పెట్టాలి, ఈ దీపమే పెట్టాలి అనేసి బొచ్చుడు వీడియోలు వస్తున్నాయండి. అవన్నీ చూసి ఏం చేస్తున్నారంటే పూజ చేసుకోవాలన్న ఆలోచన కూడా మానేసుకుంటున్నారనమాట. అలా పూజ చేసుకోవాలన్న ఆలోచన అనేది అసలు మానుకోవద్దండి. మీరు పూజ చేసుకోవాలి, దానికి కావాల్సినవి ఉండాల్సినవి ఏంటో నేను చెప్పనా? భక్తి అనేది చాలా ముఖ్యం అండి. తర్వాత పూజకి కావాల్సినవి, భక్తి ఉంటే సరిపోతుందా అక్క, పూజకి కావాల్సినవి కూడా ఉండాలి కదా అంటే, మనం ఇంట్లో ప్రతిరోజు నిత్యం దీపారాధన చేసుకునే వస్తువులతోనే ఆ రోజు కూడా పూజ చేసుకోవచ్చండి. ఇదే ఉండాలి ఇదే లేదు అన్న రూల్ ఎవరు పెట్టలేదండి. మనకు మనం సృష్టించుకున్న ఒక వింత ఆచారం ఇది.
నేనైతే ఇదే చెప్తాను, పూజను కాంప్లికేట్ చేయాలని నేనైతే అనుకోనండి. ఇన్ని పెట్టి పూజ చేసుకుంటేనే కానీ పూజ అవ్వదని కూడా నేను చెప్పను. మనకు సాధ్యమైనంత వరకు, మనకు ఓపిక ఉన్నంత వరకు ఇంట్లో మనకి ఏ వేటిని అవైలబుల్గా ఉంచుకుంటామో వాటితోనే పూజ చేసుకోవచ్చు. నేను ఏమీ హంగు ఆర్భాటాలు లేకుండా పూజ చేసుకోవటం అనేది మీకు చూపిస్తున్నా. సో ఈ వీడియో చూసన్న తర్వాత మీరు పూజని చాలా సింపుల్గా, చాలా భక్తిగా, చాలా సావకాశంగా చేసుకుంటారని అనుకుంటున్నా. మార్నింగ్ లేచాను, ఫ్రెష్ అయ్యాను, చక్కగా గడపల దగ్గర పసుపు కుంకుమలు పెట్టేసి చక్కగా అలంకరించుకొని బొట్లు కుంకుమలు ముగ్గులతో వేసేసి అలంకరించేసుకొని పెట్టుకున్నాను నిండుగా. అలాగే నేను పూజా మందిరం కూడా గురువారం శుభ్రం చేసుకోకూడదు కాబట్టి బుధవారం ముందు రోజు నాడే అన్ని విగ్రహాలన్నీ ఫొటోస్ తీసేసి నీట్గా శుభ్రంగా తుడిచిపెట్టేసి బొట్లు అవి పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ టైంకి నేను రెడీగా ఉంచుకున్నానండి పూజా మందిరం అంతా కూడా. పూజ సామాన్లు కూడా తోముకొని పక్కన పెట్టుకున్నా. అండ్ మనం నైట్ పడుకునేటప్పుడే ఇల్లంతా శుభ్రం చేసుకోవటం వల్ల ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. మన మైండ్ అంతా రిలీఫ్ అయిపోయి పూజ మీద దృష్టి అనేది మళ్ళుతుందండి. వంటింట్లో ఎక్కడ చెత్త అక్కడ పెట్టేసి మనం పూజ చేసుకోవాలన్నా కానీ అవ్వదు. ఇది ఒక యజ్ఞంలా ఉంటుందండి. పూజ అంటేనే ముందు రోజు నుంచి కూడా చేసుకున్న పనులతో కలిపే పూజ అవుతుంది. నేను ముందు రోజు నైటే చేసుకున్నా, అందుకనే పొద్దున్న లేచిన తర్వాత ముగ్గులు పెట్టుకుంటున్నా. అన్ని ముగ్గులు పెట్టుకున్నాక మీకు చూపిస్తే ఇల్లు ఎంత నిండుగా ఉందండి, కళ్ళగా కనిపిస్తుంది కదా. చూడండి, నేను ముగ్గులు అవి పెట్టుకొని ఇక్కడ దీపారాధన అయితే చేసుకున్నా. మార్గశిర మాసం గురువారం గడపల దగ్గర దీపారాధన పెట్టుకుంటారండి. ఇది పెట్టాలి అన్న రూల్ కూడా అండి. ఒక విషయం చెప్తాను మీకు. ఏ ఇంటికి అయినా ఒక విషయం అండి, ఏ ఇంటికని కాదు, ఇంటికి దీపం ఇల్లాలని ఎందుకంటారు? ఆ ఇంట్లో దీపం పెట్టేది ఇల్లాలే కాబట్టి. ఆ దీపం పెట్టే ఇల్లాలు ఎంత పద్ధతిగా ఉంటుందో ఆ ఇల్లు కూడా అంత పద్ధతిగా ఉంటుంది. మనం చేసే పనులు కూడా అంతే పద్ధతిగా ఉంటాయి. గడపల దగ్గర దీపాలు పెట్టి ఇంటిని ఇలా అలంకరించుకుంటే తెల్లవారుజామున అమ్మవారు సంచరించే ఆ బ్రహ్మ ముహూర్తంలో ఏ ఇంటి ముందు ముగ్గులు ఉంటాయో, ఏ ఇంటి ముందు దీపాలు వెలుగుతూ ఉంటాయో ఆ ఇంటి చూసి అమ్మవారు ఆకర్షితురాలై ఆమె పాదం అనేది మన ఇంట్లో మోపగలుగుతుంది. అందుకని ఈ గడపల దగ్గర దీపాలు పెట్టి అమ్మవారికి ఆహ్వానం అనేది పలుకుతారండి. సో నేను అలాగే దీపాలు అయితే పెట్టా. ఇవి ఏమి కాదండి, ఇంట్లో ఉన్న వస్తువులతో పెట్టుకున్న దీపారాధన. కొంచెం టైం అనేది వెచ్చించి ముగ్గులు అవి పెట్టుకొని ఇంటిని నిండుగా కళగా చేసుకున్నా. చూడటానికే ఇంత నిండుగా కనిపిస్తుంది కదా. మీకు చూపిస్తున్నా చెప్తున్నా అంటే మీకు అర్థమైపోతూ ఉండాలి. మనకంటూ ఉండాల్సింది మన దగ్గర భక్తి, చేసుకునే ఓపిక, ఒక టైము, అంతే తప్ప ఏమీ అవసరం లేదండి. ఇన్ని తెచ్చేయండి, ఇన్ని ఇచ్చేయండి, ఇవి ఉంటేనే నేను పూజ చేస్తానని ఇంట్లో వాళ్ళని ఎప్పుడు ఇబ్బంది అయితే పెట్టొద్దు. ఉన్న వాటిలోనే పూజ చేసుకోండి. ఇలాగా నేను నాకు సరిగ్గా ముగ్గులు అవి పెట్టి అన్నీ సర్దుకొని నేను ఫోర్ నుంచి నా పూజ అనేది స్టార్ట్ చేస్తే ముందు గడపల దగ్గర తులసి కోట దగ్గర దీపాలు పెట్టుకుంటే నాకు ఫ పావుదక్కువ ఐదు అయ్యిందండి. ఈ పూజ అంతా నేను బయట చేసుకున్న తర్వాత పూజ మందిరంలో పూజ అయితే చేసుకుంటా. ఎందుకంటే అమ్మవారికి ఆహ్వానం పలకాలి కాబట్టి ఈ దీపాలు పెట్టుకుంటా. తర్వాత పూజ గదిలోకి వచ్చి అమ్మవారికి దీపారాధన చేసుకుంటున్నా. ఇక్కడికి వచ్చేసరికి ఇంకొక డౌట్ ఏంటంటే, అమ్మవారికి పీఠం పెట్టాలా, అమ్మవారికి కలసం పెట్టాలా? ఇంకొకటండి, అమ్మవారికి ఇదే పెట్టాలని చెప్పారండి. ఇది పెట్టడానికి మాకు అవైలబుల్గా దొరకట్లేదు, మరి ఎలా అండి పూజ చేసుకోవాలా? అవేమీ అవసరం లేదండి. మీరు పీట పెట్టగలిగి అమ్మవారిని పూజించుకోగలిగితే పీట పెట్టి అమ్మవారిని పూజించుకోండి. లేదు నేను చూపించే విధంగా మీరు ఫాలో అయిపోండి. నేను పూజా మందిరంలో అమ్మవారి విగ్రహాన్ని, స్వామివారి విగ్రహాన్ని ఎప్పుడు పూజిస్తా. అదే ప్లేస్లో మళ్ళీ నేను అమ్మవారిని పెట్టుకొని అయ్యవారిని పెట్టుకొని పువ్వులతో పూజించుకుంటాను తప్ప నేను ఎక్స్ట్రాగా పీట పెట్టి కాంప్లికేట్గా నేను పూజ చేసుకొని ఇంత అంగు ఆర్భాటాలు పెట్టి చేయాలని నేనైతే అనుకోనండి. మీరే చూస్తున్నారు కదండి, పూజా మందిరంలో సర్దుకున్నవి సర్దుకున్నట్లుగానే ఉంచుకొని నేను అన్నీ నీట్గా పెట్టుకున్నాను అనమాట. మీరు పీట పెట్టుకోవాలి అనుకుంటే కనుక సపరేట్గా ఒక ప్లేస్ని ఏర్పాటు చేసుకొని అక్కడ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించుకోవచ్చు. అవి కూడా పెట్టలేము అక్క అంటే కనుక ఒక ఆ పండు ఇవ్వండి, లేకపోతే కొంచెం బెల్లం పెట్టండి, లేదంటే చిన్న పటికి బెల్లము ఏదో ఒకటండి మీ స్తోమత కొద్దీ అమ్మవారికి సమర్పించుకొని మీరు పూజ చేసుకోండి. లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకోవాలని అనుకున్న ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఏమి లేకపోయినా భక్తితో అమ్మవారికి చేతులతో నమస్కారం చేసినా ఆ పూజ అనేది భక్తిగా పెట్టుకుంటాం కాబట్టి అమ్మవారికి చేరుతుందండి. ఓ ఇన్ని పెట్టేసి ఇన్ని చేసేస్తేనే పూజ వస్తుంది, పుణ్యం వస్తుంది, పుణ్యం వస్తుందని మాత్రం అసలు అపోహ అనేది పెట్టుకోవద్దు. పూజల గురించి అపోహలు అనేవి చాలా వరకు తగ్గించుకుంటే చాలా మంచిది. నేను చూపించే ఈ విధానం చాలా సింపుల్ విధానం అండి. నేను ఎంత తెల్లవారుజామున లేచినా నా దగ్గర ఉన్న వాటితోనే నేను అలంకరించుకుంటాను తప్ప ఇది కావాలి అది కావాలి అది లేకపోతే నేను పూజ చేయనని మాత్రం నేను ఎప్పుడు అనుకోను. మీకు తెలుసుగా నేను ప్రతి ఒక్క పూజ చేసుకుంటాను, ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను, మీకు తెలుసు కదా. అందుకనే పూజల్ని కాంప్లికేట్ చేయొద్దండి. ఏదుంటే దాంతోనే పెట్టి అమ్మవారికి సమర్పించుకోండి. లేనిపోని అంగు ఆర్భాటాలకి పూజలు అయితే మాత్రం చేయొద్దు. అలాంటి పూజలకి ఎటువంటి ఫలితము ఉండదు, నేను ముందే చెప్తున్నా. నా దగ్గర ఉన్న వాటితోనే నేను పూజ చేసుకున్నానని మీకు ఎందుకు చెప్తున్నానంటే, కొన్ని కొన్ని మాటలు కొంతమంది మాట్లాడే మాటలకి మనకి మైండ్ అనేది చాలా డైవర్ట్ అయిపోతుంది. ఈ వీడియో చూస్తే మీకు ఆ అపోహ అనేది పోతుందండి. చూసారు కదా నేను ఎంత సింపుల్గా పూజ చేసుకున్నానో. అమ్మవారికి నా దగ్గర ఉన్న పుష్పాలతోనే పుష్పార్చన చేసుకున్న, అమ్మవారికి సహస్రనామం చేసుకున్న, ధూపం ఇచ్చాను, పాలతో చేసిన ఒక నైవేద్యం పెట్టాను, తాంబూలం పెట్టాను, అరటిపండు, కొబ్బరికాయ, ఇవి నిత్యం మా ఇంట్లో ఉండేవే, నేను వీటినే సమర్పించుకున్నా. ఇలా చేసుకున్న తర్వాత ప్రశాంతంగా ఉంటుందండి, నాకు చాలా నచ్చుద్ది. నా పూజ కూడా నాకు నచ్చుద్దండి. నా పూజ నాకు నచ్చుద్దని నేనైతే అనుకుంటాను. ఎవరికో నచ్చాలని నేను పూజ అయితే చేయనండి. నా పూజ విధానం ఇదే. అందుకని నేను ఇంత క్లియర్గా ఇంత ఖచ్చితంగా చెప్తున్నా.
పూజ అంతా అయిన తర్వాత ఏం చేస్తావు అక్క అంటారు. పూజ అంతా అయిన తర్వాత కూడా నేను ఏం చేస్తానో చెప్తా. అలాగే మీరు భక్తిపూర్వకంగా మీ ఇంట్లో ఉండే ఇలవేల్పు అమ్మవారిని ఎప్పుడూ కొలుస్తూ ఉండండి. మా ఇంటి ఇలవేల్పైన ఈ దుర్గామాతని మేము ఇంట్లో పెట్టుకున్నాము. అమ్మవారికి నిత్యం కుంకుమ అర్చన అయితే చేసుకుంటానండి. ఎంతో ఇష్టం నాకు అమ్మవారంటే. ఈ అమ్మవారి కృపా కటాక్షాలు నా మీద ఎప్పుడూ ఉంటాయి. ఆ అమ్మవారికి కుంకుమ పూజ అనేది మాత్రం అసలు ఆపను. నాకు అడ్డొచ్చిన ఒక త్రూ టూ త్రీ డేస్లో ఈ ఈ మూడు రోజులు మాత్రమే మేము పూజ గది ఓపెన్ చేయం, కానీ మిగతా రోజుల్లో కూడా నేను నాకు ఫిఫ్త్ డే గడిచేంత వరకు కూడా మా వారు పూజ చేస్తారు. చూడండి, మా ఇంటి వెలవెల్పు ఆ దుర్గామాత. అమ్మవారు ఇప్పుడు కుంకుమార్చనలో మునిగి ఉంటారనమాట. అమ్మవారి సహస్రనామార్చన చేసుకుంటాను. ఇలా అంతా పూజ అంతా చేసుకొని చాలా ప్రశాంతంగా అయితే నేను నా మైండ్ని అయితే ఉంచుకుంటానండి. చేసుకునే పని కూడా నాకు ఎప్పుడు శ్రద్ధగా ఉండేలా చూసుకుంటాను. ఎక్కువగా కాంప్లికేట్ చేసుకోవాలని మాత్రం నేనైతే అనుకోను. ఇలా ఈ విధంగా పూజ అంతా చేసుకొని పూజా మందిరం ఎప్పుడు నీట్గా ఉంచుకొని ధూపదీప నైవేద్యాలతో పూజా మందిరం ఎప్పుడు కళకళలాడుతూ ఉండేలా చూసుకుంటానండి. అక్కడ పూజా మందిరం కళకళలాడుతూ ఉందంటే మనం ఇక్కడ కళకళలాడుతూ ఉంటాము. అలాగే అమ్మవారికి మీరు చేయవలసింది ఏంటంటే మహాలక్ష్మి అష్టకం అయితే చదువుకోండి ఆ రోజు. మీకు ఆ మహాలక్ష్మి అష్టకం చదువుకున్న తర్వాత వస్తే గనక ఇది వస్తేనే చేయండి, లేకపోతే మీరు వినొచ్చు. కానీ నాకు వచ్చి నేను చేస్తా. లలిత పారాయణం అయితే ప్రతిరోజు చేసుకుంటానండి. కంఠస్థం కూడా అయిపోయింది నాకు లలిత పారాయణం. ఇలా చేసుకుని నా పూజా విధానాన్ని నా మీ ముందుకైతే తీసుకొచ్చా. వీడియో మీకు నచ్చే ఉంటుంది, ఎంతవరకు యూజ్ అయి ఉంటుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తానండి. బాయ్.